ఆ టీచర్స్ మాకు చెప్పిన విధానం, ఊరి పెద్దలు ఊరి పెద్దలు ఎంత ఆప్యాయత, ఎంత పిల్లల మీద మక్కువ చూపించేవారంటే అది అనిర్వచనీయం. నేను నేను మాటల్లో చెప్పలేను అన్నమాట. అంత గౌరవప్రదంగా, అంత ఆప్యాయంగా ఉండేవారు ఈ ఊరు ప్రజలందరూ కూడా. ఇక ఇందాక ప్రిన్సిపాల్ గారు ఉషారాణి గారు నన్ను అడిగారు చెప్పమని. ముదునూరు నరసమ్మ అని ఆవిడ నాకు బంధువు కాదు, చుట్టం కాదు మాకు. అయితే మమ్మల్ని మా అమ్మగారు కూడా టీచర్గా పనిచేసేవారు. అది ఏమి బంధమో, ఏ జన్మ బంధమో నాకు తెలియదు, కానీ మమ్మల్ని మేము నలుగురు పిల్లల్ని కూడా తను దగ్గరుండి చూసుకునేది ఆవిడ నరసమ్మ. మేము దొడ్డ అని పిలిచేవాళ్ళం. దొడ్డ అంటే శ్రీకాకుళం ప్రాంతంలో దొడ్డ అంటే పెద్దమ్మ అని అర్థం. ఆ శ్రీకాకుళం బరంపురం ఎందుకు వచ్చిందంటే మా అమ్మ బరంపురం వాస్తవ్యురాలు. సో ఆ రకంగా అలవాటే దొడ్డ దొడ్డ అని పిలిచేవాళ్ళం. అందరం కూడా దొడ్డ అని, నలుగురు పిల్లలం కూడా. మా అమ్మ ఎంత బాగా చూసుకునేదో తను అంత మమ్మల్ని చాలా ఆప్యాయంగా చూసుకునేది. అందుకని తన పేరు మీద ఇవ్వాలని నేను, మా అన్నయ్య, మా అన్నయ్యలిద్దరూ మేము సంకల్పించి ఇస్తూ వచ్చాము. సో ఆ రకంగా ఇక మా నాన్నగారు గురించి కూడా చెప్పమన్నారు. నాన్నగారు ఇక్కడ హిందీ టీచర్గా చేసేవారు. చాలా ప్రిన్సిపల్గా ఉండేవారు ఆయన. ఆయన కొన్ని కొన్ని నియమ నిబంధనలు ఉండేవి, అవి ఎప్పుడు మానేవారు కాదు. ఎప్పుడు కాఫీ టీ తాగడం ఎరగరు. పొద్దునే తెల్లవారుజామున నాలుగింటికి లేచి స్నానం చేసి చన్నీళ్ళు స్నానం చేయడం. అండ్ ఆయన ఏంటంటే మాది ఫ్యామిలీ స్వాతంత్ర సమర యోధులు, అంటే మా తాతగారు వాళ్ళు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి వాళ్ళు. సో అందుకని ఎప్పుడూ ఖద్దరే కట్టేవారు ఆయన నాన్నగారు. సరే, తల్లి మా అమ్మగారు కూడా టీచర్గా ఉంటూ కూడా మాకు ఎంతో రకంగా మాకు మమ్మల్ని ఎంతో చూసుకునేవారు. యాక్చువల్గా ప్రతి ఏడాది ఆగస్టు పదిహేనో తారీఖు నాడు ఇస్తూ వచ్చాము. అయితే ఈ ఏడాది మా ఇంట్లో జరిగినటువంటి ఒక చిన్న అపశృతి కారణంగా, అంటే మా అక్కయ్య గారి ఇంట్లో జరిగినటువంటి ఒక చిన్న విషాద సంఘటన కార్యక్రమం కారణంగా ఆగస్టు పదిహేను నాడు మేము రాలేకపోయాం. నేను రాలేకపోతున్నానండి ఆగస్టు పదిహేను నాడు అని ఉషారాణి గారికి చెప్తే ఎంత క్విక్గా ఆవిడ నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది. పోనీ నవంబర్ పద్నాలుగు వస్తుంది కదండి, చిన్నపిల్లల పండుగ, ఆ రోజు ఇద్దామన్నారు. నిజం నాకు I mean ఎంత ఆశ్చర్యము ఆనందము కలిగిందంటే ఆవిడ స్పాంటానిటీ నాకు I must thank her. మీరందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి.
అలాగే కిందటి ఏడాది కూడా నాకు ఏదో కారణంగా రావడానికి వీలవ్వల వీలవ్వలేదు. సరే, ఈ సర్టిఫికెట్స్ ఇవి రెడీ చేస్తే మన సోమరాజు గారు నేను తీసుకెళ్ళి ఇస్తానండి అన్నారు. ఆయన నాకు ఎంతో సహాయం చేశారు. లాస్ట్ ఇయర్ నేను ఏదో కారణంగా నాకు రాలేకపోయాను కిందటి ఏడాది కూడా రాలేకపోతే సోమరాజు గారు ఆయన పర్సనల్గా తీసుకొచ్చి ఇక్కడ ఈ ఈ స్కూల్ సర్టిఫికెట్లు అది ఇవ్వడం అనేది జరిగింది. సో సోమరాజు గారికి కూడా సభాముఖంగా నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ ఊరికి రావడము, ఇక్కడ మిమ్మల్ని అందరినీ కలవడము, ఇక్కడ చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందంటే మళ్ళీ నేను కూడా ఒక స్టూడెంట్గా ఒకసారి చేరితే ఎంత బాగుండు అనిపిస్తుంది. మీరు కూడా ఎంతో క్రమశిక్షణగా ఉన్నారు, చాలా చక్కగా మన టీచర్స్ మీ టీచర్స్ చెప్పినటువంటివన్నీ పాటిస్తున్నారు. సో ఎక్కువ టైం తీసుకోకుండా ఒక రెండు ముక్కలు చెప్పి నేను సెలవు తీసుకుంటాను. నెహ్రూ గారి గురించి మా ఉషారాణి గారు చెప్పారు. ఆయనది ఒక ఫేమస్ కొటేషన్ ఒకటి ఉందన్నమాట. అంటే వేరే ఎవరో ఒక ఆంగ్ల కవి ఎవరో రాసి ఉండొచ్చు బహుశా, బట్ అతను బాగా ఫాలో అయినటువంటిది ఏంటంటే ఎప్పుడు చెప్తూ ఉండేవాడు ఆయన నెహ్రూ గారు. అంటే మాకు మేము మీ ఏజ్లో ఉన్నప్పుడు మాకు నెహ్రూ గారి బోధనలు ఇవన్నీ మాకు ఎక్కువ చెప్తుండేవారు కాలేజ్ స్కూల్ రోజుల్లో. The woods are dark and deep, there are and there are promises to keep, miles to go before I sleep అని ఆయన ఒక కొటేషన్ ఉందన్నమాట. అంటే మనం వెళ్ళవలసిన దారి చాలా చీకటిగా ఉంది, అండ్ నేను చేసినటువంటి వాగ్దానాలు చాలా ఉన్నాయి. There are promises to keep. నేను ఎవరెవరికైతే ఏమేమి మాటలు ఇచ్చానో అవి నేను నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. And our miles to go before I sleep అంటే నేను నిద్రపోయే ముందు చేయవలసినటువంటి పనులు చాలా ఉన్నాయి అని అతను అదొక ఫేమస్ కొటేషన్ ఉంది నెహ్రూ గారిది. సో నెహ్రూని అందుకని ఇందాక నెహ్రూ ఒక ప్రధానమంత్రే కాదు, ఆయన్ని చాచా నెహ్రూ అనేవారు, అందరూ బాబాయ్ అన్న పేరుతో వరుస పెట్టి పిలిచేవారు. మనకి ఒక రోజుకి ఎన్ని గంటలు ఉంటాయి మనకి? నువ్వు చెప్పమ్మా, ఎన్ని గంటలు ఉంటాయి రోజుకి? ఇరవై నాలుగు. నీకు ఇరవై నాలుగు, నీకు నాకు ఇరవై నాలుగే. మన ముఖ్యమంత్రి ఎవరు? ఆయనకి ఎన్ని గంటలు ఉన్నాయి రోజుకి?
ఇరవై నాలుగు.
ఓకే. ప్రధానమంత్రి ఎవరు మనకి? నరేంద్ర మోడీ గారు. ఆయనకి ఎన్ని ఉన్నాయి?
ఇరవై నాలుగు గంటలు.
అంటే ప్రకృతిలో మనం ప్రకృతిలో మనకి ఇచ్చినది ఏంటంటే ప్రతి వాడికి కూడా మనం ఎవరు అయినా కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రధానమంత్రి మోడీ గారి వరకు కూడా మనకు ఉన్నది ఇరవై నాలుగు గంటలే. ఆ ఇరవై నాలుగు గంటల్లో ఒక ఆరు గంటలు నిద్రకు పోయినా, రెండు గంటలు భోజనం అది పోయినా, రెండు గంటలు ఆటల్లో పోయినా ఇంకా పద్నాలుగు గంటలు ఉంటాయి. మనము ఆ పద్నాలుగు గంటల్ని ఎట్లాగ మనం ఉపయోగించుకుంటాము అన్న దాన్ని బట్టి మన యొక్క జీవితం దాని ఒక మార్గం ఏర్ ఏర్పడుతుంది అన్నమాట. ఇప్పుడు నీ మీ నువ్వు చేసే పనికి, నేను చేసే పనికి, చంద్రబాబు నాయుడు గారు చేసే పనికి చాలా తేడా ఉంటుంది కదా. ఆయన మొత్తం రాష్ట్రం అంతా చూసుకోవాలి, నరేంద్ర మోడీ గారు మొత్తం దేశమంతా చూసుకోవాలి, వాడికి చాలా పనులు ఉంటాయి కదా. బట్ ఉన్న టైం మటుకు అదే. సో ఆ టైంని, ఉన్నటువంటి సమయాన్ని ఎట్లాగ మీరు ఉపయోగించుకుని ఏ రకంగా మీ యొక్క నైపుణ్యం పెంచుకుంటారు, ఏ రకంగా మీరు స్కిల్స్ డెవలప్ చేసుకుంటారు అన్నది చాలా చాలా ముఖ్యం. అది మీరు దాని మీద శ్రద్ధ పెట్టి ఎక్కువ సమయం వృధా చేసుకోకుండా కొత్త కొత్త విద్య నేర్చుకోవడం, కొత్త కొత్త స్కిల్స్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడం, వాటి మీద ఫోకస్ చేయమని అఫ్కోర్స్ మీ ప్రిన్సిపల్ గారు, మీ టీచర్స్ వాళ్ళు మీకు ఎలాగో చెప్తారు, మీకు నీతి బోధలు కూడా చేస్తుంటారు. సో ఈ ఒక్క వాక్యం వాక్యం చెప్పేసి నేను ముగిస్తున్నాను. చివరిలో ఒక దేశభక్తి గీతం పాడదాం అందరం కలిసి. అందరికీ మీ అందరికీ కూడా మరొక్కసారి ఆశీస్సులు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ స్కూల్ యాజమాన్యానికి, ఉషారాణి గారికి, అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం అండి. చిన్నపిల్లలందరూ ఇక్కడ మీకు హ్యాపీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఏదైనా ఒక కోరిక, తీరని కోరిక అంటూ నాకు ఉన్నది అంటే మళ్ళీ అలాగ కూర్చోవాలి ఆ ఏజ్లోకి వెళ్ళిపోయి, అది జరగదు, జరగని పని. ఎందుకంటే ఆ ఏజ్ దాటొచ్చాము, అక్కడికి వెళ్ళాలి అంటే ఎలా వెళ్ళాలి, కష్టం కదా. సో ఇదొక్కటి మీరు అర్థం చేసుకుంటే చాలు. ఆ ఏజ్ నుంచే మీరు పెరుగుతూ ఉంటారు, వృద్ధి చెందుతూ ఉంటారు. సో మంచిగా చదువుకుంటూ టైం ప్రకారం రెగ్యులర్గా క్లాసెస్కి వస్తూ అటెండ్ అవుతూ మీకున్న డౌట్స్ అన్నీ కూడా తీర్చుకుంటూ టీచర్స్ దగ్గర ఇంకా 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 నేర్చుకుంటూ పుస్తకాలు చదువుతూ కొత్త కొత్త విషయాలన్నీ తెలుసుకుంటూ స్కిల్స్ నైపుణ్యాలన్నీ పెంచుకుంటూ, కంప్యూటర్ యుగం ఇది, కంప్యూటర్ గురించి ఎక్కువగా ఎక్కువగా ఇంకా ఇంకా ఎక్కువగా తెలుసుకుంటూ మ్యాథ్స్ బాగా చేస్తూ ఇంగ్లీష్ బాగా నేర్చుకుంటూ మాట్లాడుతూ చదువుతూ రాస్తూ ఇవన్నీ కూడా ఒకేసారి ఆ ఇరవై నాలుగు గంటల్లోనే చేస్తూ ఉండాలి. ఈ ఈ పనికి ఒక వన్ వీక్, ఆ పనికి వన్ వీక్ అనేది ఎక్కడా ఉండదు. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీరు టైం టేబుల్స్ ఫిక్స్ చేసుకుని ఇంటికెళ్ళి ఇంకా చదువుకోవడం, మళ్ళీ స్కూల్లో ఉన్నప్పుడు గ్రూప్ స్టడీ చేయడము, ఇలాంటివన్నీ ప్లాన్ చేసుకుని కంటిన్యూస్ ఎఫర్ట్ అంటే ఎక్కడా కూడా తగ్గకుండా, తగ్గేదే లే అనుకుంటా, you must continue ఆ ఎఫర్ట్ పెడుతూ ప్రతిరోజు ఇంకా ఇంకా రెన్యూడ్ ఎఫర్ట్ పెడుతూ అలాగా టెన్త్ పాస్ అయ్యి, ఇంటర్ పాస్ అయ్యి, డిగ్రీస్ పాస్ అయ్యి, పీజీలు పాస్ అయ్యి పిహెచ్డీలు చేసుకుంటూ మంచి మంచి ఉద్యోగాలు రకరకాల రంగాల్లో ఎన్నో ఉద్యోగాలు, కొత్త కొత్త ఉద్యోగాలన్నీ వస్తున్నాయి. వాటి గురించి అవేర్నెస్ మీ హెచ్ఎం గారు, టీచర్స్ వాళ్ళందరూ మీకు చెప్తారు. ఆ కొత్త కొత్త రంగాలేంటి అవి నేర్చుకోవాలి, అవి తెలుసుకోవాలి. ఇంకా ఇంకా ఫ్యూచర్ ఎంతెంత మారబోతోంది, మారుతోంది, ఇవన్నీ తెలుసుకోవాలి. రకరకాలుగా మనకి ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ నేర్పించే అప్లికేషన్స్ చాలా వస్తున్నాయి ఇప్పుడు. రోబోస్ వస్తున్నాయి, యాప్స్ వస్తున్నాయి. చాట్ జీపీటీ అనేది ఫ్రీగా ఉంది, ఇండియాలో ఎక్కడైనా ఫ్రీగా దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ చాట్ జీపీటీ ద్వారా మీరు రకరకాల ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్ ఎక్సర్సైజెస్ అన్నీ కూడా ఇంట్లో చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా పరిశీలిస్తూ ఫాలో అవుతూ న్యూస్ పేపర్స్, ఈ ప్రోగ్రెస్, డెవలప్మెంట్, టీచర్స్తో మాట్లాడుతూ కరిక్యులం, స్కూల్ సిలబస్ బాగా నేర్చుకుంటూ దానికి అదనంగా ఇంకా surplus, surplus and more and more surplus knowledge and స్కిల్స్ని మీరు వాటిని కూడగట్టుకుంటూ ముందుకు సాగుతూ ఉండాలి. Then future is yours. India is full of young people. మేమందరం ఇంకా ఓల్డ్ అయిపోయాం. యంగ్ పీపుల్ అంటే మీరే. మీరు రేపు ఇంకో పదిహేను సంవత్సరాల్లో ఈ సం ఈ దేశాన్ని మీరు లీడ్ చేస్తారు. సో అది దృష్టిలో పెట్టుకుని ఇంకేమేమి నేర్చుకోవాలి, ఇంకేమేమి సాధించుకోవాలి. ఓ మొబైల్ పట్టుకుని గేమ్స్ ఆడడం అది కాదు, మొబైల్లోంచి ఇంకేం నేర్చుకోవచ్చు అనేది కాస్త జాగ్రత్తగా ఆలోచించి సరి అయిన గైడెన్స్ ఇచ్చేవాళ్ళు మీకు లక్కీగా ఫార్చునేట్లీ మీకు ఉన్నారు. మీ మేడం గారు, మీ టీచింగ్ స్టాఫ్ అంతా, పేరెంట్స్, వీళ్ళందరిది గైడెన్స్ తీసుకుంటూ మీరందరూ చాలా బాగా పైకి రావాలి, వృద్ధిలోకి రావాలి, ఎన్నెన్నో మంచి మంచి పనులు చేయాలి, ఎంతో మంచి ఆలోచనలతో ఈ దేశాన్ని ముందుకు నడిపించాలని కోరుతూ మీకు అందరికీ మరోసారి శుభాశీస్సులు. Happy Children's Day. Thank you.